తెలంగాణ బీజేపీకి కొత్త టెన్షన్ పట్టుకుంది. తెలంగాణ కమలంలో ఎస్సీ వర్గీకరణ చిచ్చు రేపుతోంది. మాల సామాజిక వర్గ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు అంటూ వాపోతున్నారు. మాదిగ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తున్నారని లోలోన మదన పడుతున్నారు కాషాయ నేతలు. తమ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవటం లేదని ఫైర్ అవుతున్నారు. బీజేపీలో మాదిగలను ఆకర్షించేలా నిర్ణయాలు ఉన్నాయంటూ మాలలు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. దీంతో భవిష్యత్తులో తీరు మార్చుకోకుంటే పార్టీకి నష్టం తప్పదంటున్నారు బీజేపీ మాల నేతలు. రైట్, మొత్తానికి బీజేపీలో మాదిగలను ఆకర్షించేలానే నిర్ణయాలు ఎక్కువగా ఉంటున్నాయని చెప్పేసి మాల నేతలు విమర్శలు చేస్తున్నారు. దీనికి సంబంధించి మా ప్రతినిధి సైదులు మరింత సమాచారాన్ని అందిస్తారు. మా ప్రతినిధి రాజు మరింత సమాచారాన్ని అందిస్తారు. రాజు, చెప్పండి, కాషాయంలో మాల నేతలంతా కూడా స్వరం వినిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. తమను కాస్త ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ఇలా అయితే పార్టీకి నష్టం అనే వాదనైతే తెర మీద తీసుకొస్తున్నారు. అసలేం జరుగుతోంది బీజేపీలో?
ఎస్, ముఖ్యంగా బీజేపీలో మాల సామాజిక వర్గం నేతలు తాజాగా తమ గొంతు అనే గళం అనేది ఇస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే బీజేపీలో ఇప్పటికే మాదిగలకు ప్రాధాన్యత ఎక్కువైందని చెప్పి కూడా ఇటు బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆ గతంలో ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అంశం తెర మీదకి వచ్చినప్పటి నుంచి కూడా ఆ బీజేపీలో మాదిగలకే అగ్రపీఠం వేస్తా ఉన్నారు, వారికే ప్రాధాన్యత ఇస్తా ఉన్నారని చెప్పి కూడా ఆ ఇటు బీజేపీ మాల నేతలు ఆ ప్రశ్నిస్తా ఉన్నారు. పార్టీని కూడా ఆ పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇటు ఎస్సీ వర్గీకరణ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇతర పదవుల విషయంలో కావచ్చు, మాదిగలకు ప్రాధాన్యం ఇస్తా ఉన్నారు. పార్టీ అధిష్టానం నుంచి కూడా అదే విధంగా ఉంది పరిస్థితి. ఇక్కడ రాష్ట్ర నేతలు కూడా అదే విధంగా వ్యవహరిస్తా ఉన్నారని చెప్పి మాల నేతలు అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు జరిగినటువంటి క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం విషయంలో మాల నేతలు అధికంగా కష్టపడ్డామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. తమకు తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పి కూడా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు బీజేపీ పార్టీ అధి అధినాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వాన్ని కానీ కోరుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ ఇప్పటికే ఏదైతే పద్మ అవార్డుల విషయంలో బీజేపీ ఏదైతే స్టాండ్ తీసుకుందో ఇప్పటికే మాదిగ సామాజిక వర్గాన్ని గెలుచుకునే విధంగా వారి యొక్క మన్ననలు పొందే విధంగా కూడా వ్యవహరిస్తా ఉంది. ఇది పూర్తిగా మాలలను విస్మరించడమే అని చెప్పి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు తమ అసంతృప్తిని ఆ వెల్లడిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఆ చాలా వరకు కూడా మాల నేతలు అసంతృప్తిగా ఉన్నారని ఆ తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ పార్టీతో పోల్చినప్పుడు కాంగ్రెస్ పార్టీలో మాలలకు అత్యంత ఆ వాళ్ళకు ఆ ప్రాతినిధ్యం కల్పిస్తా ఉన్నారు. ఇతర పదవుల విషయంలో కావచ్చు, అదేవిధంగా పార్టీ ప్రభుత్వాలలో కావచ్చు. కానీ ఇక్కడ పార్టీ పదవుల విషయంలో మాలలకు అన్యాయం జరుగుతుందని చెప్పి కూడా ఇటు మాల సామాజిక వర్గానికి చెందిన నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఆ ఏదైతే జిల్లా ఏదైతే అధ్యక్షుల నియామకంలో కూడా మాలలకు ఆ ప్రాతినిధ్యం పెంచాలని చెప్పి కూడా ఖచ్చితంగా వీళ్ళకు సముచిత న్యాయం కల్పించాలని చెప్పి కూడా ఇటు ఈ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు ఆ కోరుతున్నారు. ఇప్పటికే ఏదైతే గ్రామ ఏదైతే మండల బూత్ నుంచి మండల స్థాయి వరకు జరిగినటువంటి కమిటీలలో చాలా వరకు మాల సామాజిక వర్గానికి ఆశించిన ఏదైతే పదవులు రాలేదు. కనీసం జిల్లా అధ్యక్షుల విషయంలో అయినా మాల సామాజిక వర్గానికి ఆ ఖచ్చితంగా కొంచెం పెద్దపీట వేయాలని చెప్పి కూడా ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆ మనం చూసాము పద్మ అవార్డుల విషయంలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మందకృష్ణ మాదిగకి ఏదైతే పద్మశ్రీ ఇవ్వడమో దాన్ని ఆహ్వానించదగ్గ విషయమే అని చెప్తూనే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలను కూడా గుర్తించాలి ఖచ్చితంగా పార్టీలో. ముఖ్యంగా ఎందుకంటే ఏదైతే పార్టీ నామినేటెడ్ పదవుల విషయంలో ఖచ్చితంగా మాల సామాజిక వర్గాన్ని పూర్తిగా విస్మరిస్తున్నారని చెప్పి అయితే ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది. దీనికి తోడు ఇప్పటికే ఏదైతే ఏదైతే గతంలో గతం నుంచి కూడా ఇన్ని రోజులు ఎస్సీ వర్గీకరణ కంటే ముందు కూడా పార్టీలో ఆ సముచిత స్థానం ఉండేది. కానీ ఈ గత కొన్ని రోజులుగా కూడా కొన్ని నెలల నుంచి కూడా మా సామాజిక వర్గాన్ని పార్టీ నేతలు పార్టీ పెద్దలు పట్టించుకోవడం లేదు అని చెప్పి అసంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తమకు ప్రాతినిధ్యం కల్పించాలి, తమకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఆయా సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు పార్టీ అధినాయకత్వాన్ని కోరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో మరి చూడాలి రాబోయే రోజుల్లో పార్టీ మాల సామాజిక వర్గానికి ఎట్లాంటి ప్రాతినిధ్యం కల్పించబోతా ఉంది, సో వారికి ఎట్లాంటి పదవులు కేటాయించబోతా ఉంది అనేది మాత్రము ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. దీనికి తోడు వాళ్ళైతే ఒకటే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా పార్టీపై మాకు నమ్మకం ఉంది, కాకపోతే మమ్మల్ని పట్టించుకోవడం లేదు, రాబోయే రోజుల్లో మాకు సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి ఆశిస్తున్నామని చెప్పి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు బహిరంగంగానే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
అంటే మాదిగల విషయంలో కాషాయ నేతలు తీసుకున్న ఏ నిర్ణయాలు ఈ మాల నేతల్లో కోపానికి కారణమవుతున్నాయి? పార్టీకి హెచ్చరికలు కూడా చేస్తున్న నేపథ్యం కనిపిస్తోంది. అంటే వారేమైనా ఒక ప్రణాళికతో ఉన్నారా మాల నేతలు? ఎవరైనా వారితో మాట్లాడారా మీరు?
ఇప్పటికే అంతర్గతంగా చాలా వరకు కూడా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు అంతర్గతంగా తమ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలతో ఇప్పటికే సమావేశమయ్యారని తెలుస్తా ఉంది. వాళ్ళందరూ కూడా పార్టీ నాయకత్వానికి ఇప్పటికే అంతర్గతంగా ఈ యొక్క విషయాన్ని పార్టీ రాష్ట్ర నేతల దృష్టికి తీసుకెళ్లారని చెప్పి తెలుస్తా ఉంది. ఎందుకంటే ఆ ఎస్సీలలో ఉపకులాలుగా ఉన్నటువంటి ఇటు మాదిగలు కావచ్చు, మాలలు కావచ్చు, ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఆ చాలా వరకు కూడా మాలలు ఈ విషయాన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి మనకు ముందు నుండి చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది, ఇది రాజ్యాంగం ప్రకారం ఆల్రెడీ ఆయా రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చింది. దీనికి సంబంధించి బీజేపీ పార్టీ సంపూర్ణంగా మద్దతు కూడా తెలిపిన ఆ పరిస్థితి మనం చూసాం. ఆ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి దానికి ఖచ్చితంగా అందరము కట్టుబడి ఉంటామని చెప్పి బీజేపీ మాల నేతలు చెప్తున్నప్పటికీ కూడా, కాకపోతే మాకు ప్రాతినిధ్యం ఏదైతే వారికి ఇచ్చే ఏదైతే ప్రాతినిధ్యం కాకపోవచ్చు, పార్టీలో వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అవి తమకు కొంచెం ప్రతికూలంగా ఉంటున్నాయి. తమను కూడా ఇక నుంచి ప్రతి దాంట్లో అంటే పదవుల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇతర పార్టీ వ్యవహారాల్లో కావచ్చు, తమకు సముచిత స్థానం ఇవ్వాలి, తమను విస్మరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతలనే ఆయా ప్రజలనే ప్రసన్నం చేసుకునే పనిలో పార్టీ అధిష్టానం ఉంది. సో ఈ విధంగా ముందుకు వెళ్తే కేవలం ఉప అంటే ఎస్సీలో ఉన్నటువంటి ఒక ఉప కులానికి మాత్రమే అత్యధిక ప్రాధాన్యత ఇస్తే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కావచ్చు, ఎందుకంటే పార్టీ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఎదుర్కోబోతా ఉంది. కాబట్టి ముందుగానే దీన్ని గుర్తించి ఖచ్చితంగా పార్టీ యొక్క నిర్ణయం తీసుకోవాలి. అందరినీ కూడా మాకు కూడా సమన్యాయం కల్పించాలి, పార్టీలో ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి కూడా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు పార్టీ దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. మరి పార్టీ ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది, వీరికి సముచితమైన స్థానం కల్పిస్తుందా, సో వీరు కోరుకుంటున్నటువంటి పదవులు ఏవైతే ఇవ్వబోతా ఉందా అనేది మాత్రము సో చూడాల్సి ఉంటుంది.
Right, thank you.